Manasa టీవీకి స్వాగతం. అన్యాక్రాంతమైన ప్రభుత్వ భూములను గుర్తించి పేదలకు పంచాలని తుడుందెబ్బ ఆధ్వర్యంలో ఎంఆర్ఓ ఆఫీసులో మెమోరాండం. సుమారు 10,000 ఎకరాల ప్రభుత్వ భూమి కబ్జాకు గురైన పట్టించుకుని అధికారులకు స్పందన లేని ఎడల కబ్జాకు గురైన ప్రభుత్వ భూములపై భూములేని నిరుపేదల ఆధ్వర్యంలో పచ్చజెండాలు పాతుతాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేటలో ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఆధ్వర్యంలో దమ్మపేట మండల పరిధిలో కబ్జాకు గురైన ప్రభుత్వ భూములను సర్వే చేసి భూమి లేని నిరుపేదలకు పంచాలని తహసీల్దార్ ఆఫీసులో మెమోరాండం ఇవ్వడం జరిగింది. వారు మాట్లాడుతూ దమ్మపేట పరిధిలో సుమారు 10,000 ఎకరాల పైనే ప్రభుత్వ భూమి బడాబాబుల చేతుల్లో అన్యాక్రాంతమై ఉన్నాయని, ప్రభుత్వ భూములు కబ్జాకు గురైనయని వాపోయారు.
ఈ కబ్జాకు గురైనటువంటి భూమి దరఖాస్తులు ఇవ్వటం అనేది జరిగింది. తహసీల్దార్లు దీని మీద ఈ అధికారులు అనేది కూడా దీన్ని దృష్టి పెట్టి కలెక్టర్ కూడా ఒక లెటర్ పెట్టి దీన్ని వెంటనే చర్య తీసుకొని ఆ ప్రభుత్వం భూమి ఏదైతే కబ్జాకు గురి అయిందో ఆ భూమి అంతా కూడా సర్వే చేసి లేనటువంటి ఊరు ప్రజలు ఎవరైతే ఉండారో ఆ ప్రజలకు మొత్తానికి కూడా ఆ భూమిని పంచి ఆ ప్రజలకి లేని ప్రజలకు మొత్తం కూడా ఆ భూమిని పంచి అప్పచెప్పమని చెప్పి ఈ అధికారులను కూడా మేము.
తుడుందెబ్బ రాష్ట్ర నాయకుడిగా ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్కి రావటం జరిగిందండి. నా పేరు సూర్యనారాయణ బండారు. ఈరోజు దాదాపు లేదంటే ఇప్పుడు నాలుగైదు సార్లు మేము రెవెన్యూ డిపార్ట్మెంట్కి 10,000 ఎకరాలు కబ్జాకి గురై ఉన్నాయి, బడా భూస్వాముల ఆధ్వర్యంలో ఉన్నాయి అని చెప్పేసి చాలా సందర్భంగా మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ రోజు వరకు కూడా గవర్నమెంట్ ల్యాండ్ని సర్వే చేసి మా డిమాండ్ ఏంటంటే పేదవాళ్ళకి పంచాలనేదే మా డిమాండ్. అక్కడున్న మన దమ్మపేట మండలం సర్వే చేసి భూస్వాముల దగ్గర ఉన్న భూములను గవర్నమెంట్ ల్యాండ్ని సర్వే చేసి లేని పేదవాళ్ళకి ఇవ్వాలనేదే తుడుందెబ్బ రాష్ట్ర నాయకుడికి నా డిమాండ్.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం, మేము తుడుందెబ్బ నుంచి మాట్లాడుతున్నాం. సుమారు 10,000 ఎకరాలు కబ్జాకు గురైనాయని పలు పత్రికలలో పదే పదే చిత్రిస్తున్నా కూడా మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు ఇప్పటికి కూడా స్పందించడం లేదు. ఏదైతే ప్రభుత్వ భూములు కబ్జాకు గురై ఉన్నాయో వాటిని ఏమో వెంటనే సర్వే చేసి మరి స్థానికంగా ఉన్నటువంటి చుట్టుపక్కల మా ఆదివాసీలకి అయితే మరి లేకపోతే మా ఎస్సీ వర్గ వాళ్ళకి అందరికీ పంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
జై ఆదివాసీ.
జై జై.